శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వారికి రేపు మే నెల 2వ తేదీ శుక్రవారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరైతే చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. రేపటి ఫలితాలు మేషరాశి వారికి ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీ యొక్క ఆలోచన శక్తి అనేది పెరుగుతుందని చెప్పచ్చు. మీకు మీ ఆలోచనల వలన మీకు ఉండే ప్రాబ్లమ్స్ అనేవి తొలగిపోతాయి. ఇక ధనపరమైనటువంటి పనులను మీరైతే పూర్తి చేస్తారని చెప్పొచ్చు. అంటే ధనాన్ని మీరు సంపాదించే పనులు రేపటి రోజున వేగవంతం కాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున లీడర్షిప్ క్వాలిటీస్ అనేది బాగా పెరగబోతూ ఉంది. మీరు చేసేటటువంటి పనులలో పట్టుదల అనేది పెరగబోతూ ఉంది. తద్వారా మీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. ముఖ్యంగా రేపటి రోజున మేషరాశి వ్యక్తులు సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. ఉద్యోగిని ఉద్యోగస్తులకు రేపటి రోజున పనులు అనేవి కూడా సమయానికి పూర్తి చేస్తారని చెప్పొచ్చు. మీకు రేపటి రోజున ఉల్లాసం, ఉత్సాహం బాగా పెరుగుతుంది. పనుల యందు ఆసక్తి బాగా పెరుగుతుందని చెప్పొచ్చు. ఈ రాశి జాతకులకు రుణపరమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్న వాళ్లకు మీకు డబ్బులు సకాలంలో మీ చేతికి అందబోతూ ఉన్నాయి. అంటే మీ ప్రయత్నాలు రేపటి రోజున తప్పక ఫలించబోతూ ఉన్నాయి అని చెప్పుకోవాలి. ఇక మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున మీ ఇంటికి సంబంధించినటువంటి పనులు అనేవి పూర్తి చేయగలుగుతారు. అదేవిధంగా మీ ఇంటికి సంబంధించిన వస్తువులను కొనుగోలు చేయాలి అనేటటువంటి మీ ఆలోచన ఇప్పుడు తప్పక ఫలించబోతూ ఉంది. మీకు వ్యాపార పరంగా ఇప్పుడు పనులు వేగవంతం కాబోతూ ఉన్నాయి. నూతన పెట్టుబడులు పెడతారు. ఇదివరకు మీరు ఏమైనా పెట్టుబడులు వ్యాపారంలో పెట్టి ఉండి అప్పుడు మీకు లాభాలు పొందకపోయి ఉంటే గనుక మీ పనులు ఇప్పుడు తప్పక పూర్తి అవుతాయి. తద్వారా మీరు మంచి లాభాలను పొందుతారు అని చెప్పుకోవచ్చు. మేషరాశి వ్యక్తులకు ఆర్థిక స్థితి అనేది ఇప్పుడు మీరైతే మార్చుకుంటారు. మీకు అంతా కూడా అనుకూలమైనటువంటి సమయం అనేది సాగబోతూ ఉంది అనే చెప్పుకోవచ్చు. ఇక మీరు రేపటి రోజున దేని గురించి కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం కనిపించటం లేదు. ఇక కుటుంబంలో మంచి తోడ్పాటు అనేది మీకు పెరగబోతూ ఉంది. ఇంట్లో ఐకమత్యత అధికం కాబోతుంది. కుటుంబ పరంగా మీకు మంచి ఆనందకరమైనటువంటి స్థితిని పొందుతారని చెప్పవచ్చు. ఇక చుట్టాల నుండి కానీ స్నేహితుల నుండి కానీ మీరైతే శుభకార్యానికి సంబంధించిన ఆహ్వానం వినే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున ఇంటిల్లిపాది ఆనందంగా ఉంటారు. విద్యార్థులకి చదువుల పట్ల అనుకూలంగా కనిపిస్తోంది. విద్యా జీవితం అనుకూలంగా మారుతుంది. కొత్త అంశాల పట్ల మీకు ఆసక్తి అనేది బాగా పెరగబోతూ ఉంది. నూతన పుస్తకాలు చదవడం పైన కానీ కొత్త విషయాలను నేర్చుకోవాలి అనేటటువంటి తపన అనేది విద్యార్థులకు రేపటి రోజున బాగా పెరగబోతూ ఉంది అని చెప్పొచ్చు. ఈ రాశి జాతకులకు రేపటి రోజున ఆర్థిక పరంగా వృద్ధి చేకూరబోతూ ఉంది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.